Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Udayagiri కోటపై కాకర్లపాగా. ఎస్, అవుననే చెప్పాలి. రెండు సంవత్సరాల క్రితం ఎన్ఆర్ఐగా ఉండి జన్మభూమి రుణం తీర్చుకోవాలంటూ ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చి పలు సేవా కార్యక్రమాలు చేస్తూ కా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ఓపెన్ చేసి దాని ద్వారా బడుగు బలహీన వర్గాలకు ఇటు వివాహాది శుభకార్యాలకైతేనేమి, ఇటు అన్నా క్యాంటీన్లు అయితేనేమి, ఎవరైనా మృతి చెందిన వారికి ఆర్థిక సాయం చేయడంలో అయితేనేమి కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కాకర్ల సురేష్ గారు ముందంజలో ఉన్నాయి. ఉదయగిరిలో సుపరిచితుడే అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. అదే క్రమంలో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అతని సేవా కార్యక్రమాలకు నచ్చిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల అతని పేరు అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే వింజమూరులో పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం నుంచి కంబం విజయరామరెడ్డితో ట్రావెల్ చేస్తూ టీడీపీ పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వింజమూరు మండల టీడీపీ నాయకుడు వసంతరావు గారు ఇటీవల కలిసి అతన్ని సన్మానించిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. వసంతరావు అంటే senior most journalist, print and electronic మీడియాలో సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్గా ఉంటూ ఇటు టీడీపీ కార్యకర్తలనైతేనేమి, ఇటు తన అభిమానులైతేనేమి, ఇటు తన తన వర్గానికి చెందిన కుల వర్గా వర్గానికి చెందిన కుటుంబాలనైతేనేమి అన్నిటినీ కాపాడుకుంటూ వస్తూ అధికార పక్షం పెట్టే వేధింపులను కూడా ఎదుర్కొంటూ ఇటు పోలీస్ స్టేషన్లో కానీ ఇటు ఏ సమస్యకైనా కూడా వసంతరావు అనేవాళ్ళు వింజమూరు మండలంలో, వింజమూరు టౌన్లో నోట్లో నాలుక మాదిరి మారిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అటువంటి వ్యక్తి ఇటీవల కాకర్ల సురేష్ను కలవడం, కాకర్ల సురేష్కు పూర్తి సంపూర్ణ మద్దతు తెలపడం, దాని ద్వారా ఈసారి ఉదయ్ వింజమూరులో ప్రతిసారి ప్రతి ఎలక్షన్ కూడా వింజమూరులో వైసీపీకి భారీ మెజార్టీ రావడం అందరికీ తెలిసిన విషయమే. ఈసారి వసంతరావు ఖచ్చితంగా ఆ మెజార్టీని గండి కొడతాడని చెప్పి కూడా వింజమూరు ప్రజలైతేనేమి, వింజమూరు మండల ప్రజలైతేనేమి, టీడీపీ కార్యకర్తలైతేనేమి భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో వసంతరావు అర్జునుడికి శ్రీకృష్ణుడి వలె కాకర్ల సురేష్కి తను తోడు కావడంతో ఈసారి వింజమూరు మండలంలో పూర్తి స్థాయిలో భారీ మెజార్టీ టీడీపీకి తీసుకొని వచ్చేదానికి కృషి చేస్తారని చెప్పి కూడా టీడీపీ కార్యకర్తలు, నాయకులు నాయకులు భావిస్తూ ఉన్నారు.